ఒకానొక ఊళ్ళో వింధ్యా, చతుర అనే పేర్లు గల రెండు మాయా చెట్లు ఉండేవి. ఆ రెండు చెట్లు పగలంతా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటూ ఊరి వాళ్ళు చేసే పనుల్ని గమనిస్తూ రాత్రి సమయంలో మాట్లాడుకుంటూ ఉండేవి. ఆ చెట్లకి చంద్రుడు మంచి స్నేహితుడన్నమాట. తను ఆకాశంలో ఉండే రోజులన్నిటిలో ఏదో ఒక సమయంలో వాటి దగ్గరికొచ్చి మాట్లాడి వెళ్తూ ఉంటాడు. ఈ విషయం ఆ ఊళ్ళో ఎవ్వరికీ తెలియదు. రాత్రివేళ ఎవరైనా వస్తున్నారని అలికిడైతే చాలు ఆ రెండు మాయా చెట్లు మాట్లాడుకోవటం మానేస్తాయి. చంద్రుడు ఒక్కసారిగా ఆకాశంపైకి వెళ్ళిపోతాడు. అది చూసి ఆ మాయా చెట్లు పిరికి చంద్రుడంటూ హేళన చేస్తాయి.
నేనలా ఆకాశంలోకి వెళ్తుంది పిరికితనంతో కాదు నేస్తాలు, మీకు ఎలాంటి సమస్య రాకూడదని. కొయ్ కొయ్ చందమామ, మాటలు చెప్పడంలో మనసు మార్చడంలో నువ్వు చేసే మాయా మాకు తెలియంది కాదు కదా. నేను చెప్పేది నిజం వింధ్యా. ఎవరైనా వస్తున్నారని మీరు మౌనంగా ఉంటారు. నేను మీతో పాటు ఇక్కడే ఉంటే చూసే అతనికి అనుమానం వస్తుంది కదా. చంద్రుడేమిటి ఈ రెండు చెట్ల దగ్గర ఉండడమేమిటి, అంతా అయోమయంగా ఉందని ఊరి వాళ్ళకి చెబుతాడు. అప్పుడు ఊరివాళ్ళు ఏం చేస్తారు? ఏం చేస్తారు? మేము దేవతలమని పూజలు చేస్తారు, పళ్ళు పలహారాలు పెడతారు. అంతేకాదు చతురా, పాలాభిషేకం నీలాభిషేకం కూడా చేస్తారు. సరే అయితే కొంచెం దూరం నుంచి ఇద్దరు దొంగలు మన వైపు వస్తున్నారు. మనం మాట్లాడకుండా అలా ఉండిపోదాం. వాళ్ళు మన దగ్గరకొచ్చి ఏం మాట్లాడుకుంటారో విందాం, ఏం చేస్తారో చూద్దాం. ఏమంటారు
అని చంద్రుడు అడగ్గానే ఆ రెండు మాయా చెట్లకి కూడా ఆ ఇద్దరు దొంగలు ఏం మాట్లాడుకుంటారో వినాలనే ఆసక్తి కలిగింది. చంద్రుడు చెప్పిన దానికి ఒప్పుకున్నాయి. అప్పన్న, సాయన్న అనే ఇద్దరు దొంగలు గొడ్డలని పట్టుకుని ఆ రెండు చెట్లకి కొద్ది దూరంలో ఆగిపోయి ఆశ్చర్యంగా అద్భుతంగా ఆ చెట్ల మధ్య ఉన్న చంద్రుణ్ణి, ఆ వెలుగుని చూస్తూ ఉంటారు.
ఏమయ్యా చంద్రుడా, వాళ్ళేమీ అక్కడే ఆగిపోయారు? మీ ఇద్దరి మధ్య నేనున్నాను, మన చుట్టూ వెలుగుంది, ఆగిపోకుండా ఎలా ఉంటారు చెప్పండి? అయితే వాళ్ళు భయపడి పారిపోతారు. లేదు లేదు చతురా, మన దగ్గరికి వస్తారు. వాళ్ళు మీరనుకుంటున్న నగల దొంగలు, బంగారం దొంగలు, బట్టలు దొంగలు కానే కాదు, చెట్ల దొంగలు. బలంగా ఉన్న చెట్లని ఎన్నుకొని ఆ చెట్లని ముక్కలు ముక్కలుగా కొట్టి అమ్ముకుంటారు. మన దగ్గరికి ఖచ్చితంగా వస్తారు
అని చంద్రుడు చెప్తూ ఉండగా అప్పన్న, సాయన్న ఆశ్చర్యం నుంచి తేరుకొని చెట్ల దగ్గరికి వచ్చారు. ఆ రెండు చెట్ల మధ్య ఉన్న చంద్రుణ్ణి చూసి ఇద్దరూ అయోమయంగా ఆకాశంలోకి చూశారు. ఆకాశంలో చంద్రుడు కనపడలేదు. ఒరే సాయిలు, ఆకాశంలో చంద్రుడు లేడ్రా? ఈ చెట్ల మధ్యనే ఉంటే ఇలా ఆకాశంలో ఎట్టా ఉంటాడ్రా వెర్రప్పన్న? అది కాదురా సాయిలు, ఈ చంద్రుడు ఆకాశాన్ని వదిలిపెట్టి ఈ చెట్ల దగ్గరికి ఎందుకు వచ్చాడంటావు? పిచ్చప్పన్న, నీకింకా అర్థం కాలేదా? ఈ రెండు చెట్లు మాయా చెట్లన్నమాట. ఈ చెట్లను కొట్టి అమ్ముకుంటే మనకి పెద్ద మొత్తంలో లాభం వస్తుందన్నమాట. ఈ చెట్లను నరికితే ఊరోళ్ళకు అనుమానం వస్తుంది కదరా సాయిలు అని అడగ్గానే సాయన్నకి కోపం వచ్చింది. కోపంగా, ఎందుకేరా నేను నిన్ను పదే పదే తిట్టేది? ఇంతవరకు మనం ఎన్ని చెట్లను కొట్టి అమ్ముకోలేదు? ఎవరికైనా అనుమానం వచ్చిందా? ఎవరైనా మనల్ని పట్టుకోవాలని చూసారా? చెప్పరా అప్పన్న. కోపం తెచ్చుకోకురా సాయిలు, నువ్వు చెప్పినట్టుగానే చేద్దాంలే. మరింకా ఆలస్యం ఎందుకు? నువ్వొక చెట్టును కొట్టు, నేనొక చెట్టును కొడతాను అని ఇద్దరూ ఆ చెట్లను నరికేయాలని గొడ్డలని ఎత్తుతారు. అంతే, చంద్రుడు ఒక్కసారిగా ఆకాశంలోకి వెళ్ళిపోతాడు. అంతా చీకటైపోయింది. చెట్లకి నోరు కళ్ళు వచ్చాయి. అప్పన్న సాయన్న భయంతో వణికిపోతూ ఉంటారు.
మూర్ఖుల్లారా, మేము మీ మనుగడ కోసం ఎంతగానో ఆరాటపడుతుంటే మీరు మాత్రం మమ్మల్ని నరికివేస్తూ ఆనందంతో కడుపు నింపుకుంటున్నారు. మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మాకున్న మాయాశక్తులతో మిమ్మల్ని భస్మం చేస్తాం
అని రెండు చెట్లు బెదిరించగానే అప్పన్న సాయన్న చేతిలో ఉన్న గొడ్డలను పడేసి దండం పెడతారు. బ్రతిమిలాడుతూ, మమ్మల్ని మన్నించు తల్లి, ఇక నుంచి చెట్లు నరకం, ఏడైనా కూలి పని చేసుకుని భార్య పిల్లని పోషించుకుంటాం. అవును తల్లి, మమ్మల్ని వదిలిపెట్టండి అని వేడుకుంటూ ఉంటారు. జాలి దయా కలిగిన చెట్ల తల్లులు అప్పన్న సాయన్నని ప్రాణాలతో వదిలిపెడతారు.
ఇక మీదట ఎక్కడైనా చెట్టును నరికారా మీకు ప్రాణభిక్ష ఉండదు. మరొక విషయం, మేము మాయా చెట్లమని ఎవరికైనా చెబితే చెప్పిన క్షణమే ఇద్దరి తలలు పగిలి చనిపోతారు. ఇక మీ ఇష్టం, వెళ్ళండి
అని చెప్పగానే అప్పన్న సాయన్న అక్కడి నుంచి పారిపోతారు. వింధ్య చెట్టు బాధగా ఉంటుంది.
ఇప్పుడేమైందని అంతలా బాధపడుతున్నావు వింధ్యా? ఇంకా ఏం కావాలి చతుర, జరగాల్సిన ఘోరం జరుగుతూనే ఉంది కదా. మన విలువ ఈ మనుష్యులు ఎప్పుడు తెలుసుకుంటారు? ఎప్పుడు మనల్ని ప్రేమిస్తారు? ఎప్పుడు మనల్ని వాళ్ళ కుటుంబమని భావిస్తారు? నువ్వడిగిన ప్రశ్నలకు నేనే కాదు, ఎవరూ సమాధానం చెప్పలేరు వింధ్యా. ఈ ప్రపంచంలో బ్రతుకుతున్న అన్ని జీవులకు తినడానికి పండ్లనిస్తున్నా, స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడానికని ఇస్తున్నాం, ఉండడానికి కట్టుకునే ఇళ్ల కోసం కొమ్మల రూపంలో కావలసిన కలపనిస్తున్నాం, కప్పుకోవడానికి ఆకులనిస్తున్నాం. అంతేకాదు వింధ్య, మనం వాళ్ళకి కావలసిన పువ్వులని కూడా ఇస్తున్నాం. అయితే ఇప్పుడేమైంది? ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు? ఏమైందో నీకు కనబడడం లేదా చతురా? లేదంటే అర్థం కావడం లేదా? నేను నా మనసుని రాయిని చేసుకున్నాను వింధ్య, అందుకే నాకు బాధ లేదు.
కన్నీళ్లు రావు. ఏదొక రోజున మనిషి గొడ్డల వేటు వేస్తాడని తెలుసు. చతురా, ఈ భూమీద ఉన్న జీవుల కోసం మనం ఇన్ని ఇస్తున్నప్పుడు మనుషులు మనకేమిస్తున్నారు? మనల్ని చంపే విషవాయువుని గాల్లోకి వదులుతున్నారు. వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ జీవనం కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ ఆనందం కోసం మన ప్రాణాలను తీస్తున్నారు కదా. ఇప్పుడేం చేద్దాం చెప్పు మరి? అది కాదు చతురా, మనం వాళ్ళకి ఎలాంటి కీడు చేయడం లేదు కదా. లేదు వింధ్య, అయినా మన ముఖాలు కీడు చేసే ముఖాలేనా వింధ్య? కదా. మరెందుకు వాళ్ళు మన పట్ల కిరాతకంగా, దారుణంగా, అమానుష్యంగా ప్రవర్తిస్తున్నారు? ఎందుకు వాళ్ళకి మనం మీద జాలి కలగడం లేదు? నిన్నెలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు వింధ్య
అని చెబుతూ ఉండగా చంద్రుడు మళ్లీ ఆ రెండు చెట్ల దగ్గరికి వచ్చాడు. బాధగా కన్నీళ్లు పెడుతున్న వింధ్యా చెట్టును చూశాడు.
ఏమైంది చతురా? వింధ్య ఎందుకు బాధగా ఉంది? ఎందుకు కన్నీళ్లు పెట్టుకుంటుంది? ఇద్దరూ ఏమైనా అనుకున్నారా? లేదంటే ఆ దొంగలు ఏమైనా గాయం చేశారా? అదేమీ కాదు చంద్రుడా, ఈ మనుష్యులు మాపై చేస్తున్న దాడి గురించి తలుచుకుని బాధపడుతుంది. ఎలా ఓదార్చాలో నాకు అర్థం కావడం లేదు. నువ్వే తనకి అర్థమయ్యేలా చెప్పు. ఇలా చూడు వింధ్య, ఈ మనుషులందరూ ప్రకృతిని ఎప్పుడో మరిచిపోయారు. కలల రంగుల మారుతున్న టెక్నాలజీని నమ్ముకున్నారు. అప్పటినుంచి ఈ మనుషులకి ప్రకృతి ఏమవుతుందన్న ఆలోచన ఏమాత్రమూ లేదు. కాని చంద్రుడా, ఇది ఏదీ శాశ్వతము కాదు కదా. అది మనకి మాత్రమే తెలుసు వింధ్య. వాళ్ళు తెలుసుకుంటారు చతురా. మీరు లేకపోతే ఈ జీవకోటికి ఆధారమే లేదు. ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్న టెక్నాలజీ తప్పని ఏదో ఒక రోజున తమ పొరపాటుని తెలుసుకుని మీ పట్ల బాధ్యతగా ఉంటారు, ప్రేమగా నడుచుకుంటారు, ఎంతో అపురూపంగా చూసుకుంటారు
అని చెప్పగానే వింధ్యా చతుర సంతోషపడతాయి.
నిజమా చంద్రుడా? అలాంటి రోజు వస్తుందంటావా? ఖచ్చితంగా వస్తుంది వింధ్య. ఎప్పుడొస్తుందో చెప్పగలవా చంద్రుడా? ఎప్పుడో చెప్పగలను చతురా. ఈ మనుష్యులు ఎప్పుడైతే సెల్ ఫోన్ టవర్లకి బదులు చెట్లని నాటుతారో అప్పుడు జరుగుతుంది. అది తొందరలోనే జరుగుతుంది. అయ్యో అమాయకపు చంద్రుడా, ఇప్పుడు రోజురోజుకి సెల్ ఫోన్ వాడకం పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. ప్రతి సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళు పోటాపోటీగా సిగ్నల్ ఉండాలని ఎక్కడ పడితే ఎక్కడ సెల్ టవర్స్ ఏర్పాటు చేసుకుంటూ పోతున్నారు. ఇక ఈ మనుష్యుల్లో మార్పెలా వస్తుంది? మా గురించి ఎలా ఆలోచిస్తారు? మా విలువని ఎలా తెలుసుకుంటారు
అని వింధ్యా చెట్టు తన బాధని బయటపెట్టింది.
అన్నిటికీ తొందరపడకు వింధ్య, కాలం సమాధానం చెబుతుంది. పొగ తాగడం వలన పోతారని చెబితే హేళనగా నవ్వుకుంటారు. అదే ప్రాణాల మీదకొచ్చినప్పుడు తాగడం మానేస్తాడు, అసహ్యించుకుంటాడు. ఇది కూడా అంతే. చాలా బాగా చెప్పావు చతురా. ఇప్పుడు సెల్ ఫోన్ అందరికీ అవసరమే, కానీ దాని వాడకం ఎంతవరకన్నది మన చేతుల్లోనే ఉంటుంది. అంతే వాడాలి. అతిగా దేనిని వాడినా ఉపయోగించినా మనకి ఆధారమైనవేవి మనకి మిగిలవు
అని చతురతతో చెప్పి ఆ తర్వాత లోకం వైపు చూస్తూ
అందరికీ ఈ చంద్రుడి విన్నపం జాగ్రత్తగా వినండి, ఆలోచించండి. ఒక ఫోన్ వాడకున్నా పర్వాలేదు, కాని ఒక చెట్టుని మాత్రం నరకకండి. ఈ భూమి మీద ఎన్నో జీవరాశులున్నాయి. కొన్ని నీళ్లల్లో, కొన్ని అడవుల్లో, కొన్ని చెట్ల మీద జీవనం సాగిస్తుంటాయి. దయచేసి అందరూ మా మిత్రుడి మా బాగు కోసం చెప్పే మంచి మాట వినండి. మంచి మాట మీకు రుచించకపోతే విన్నపం అనుకోండి, ఆలోచించండి. ఈ భూమి మీద ఏర్పడిన వివిధ జాతుల్లో మానవ జాతి ఎంతో గొప్పది. ఎందుకో మీకు తెలుసని నేననుకుంటున్నాను. అవును, మీరు చెప్పేది మీకు తెలుసని నిజమైనది. మానవ జాతికి ఆలోచించే శక్తి ఉంది, ఎంతో విజ్ఞానము ఉంది. అంత గొప్ప జాతి అయిన మీరు కొంచెం కూడా మిగతా జాతుల గురించి ఏమాత్రం ఆలోచించకుండా వాటన్నిటినీ స్వార్థం కోసం ఉపయోగించడం ఎంత అవమానమో ఆలోచించారా? ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నా, ప్రాధేయపడుతున్నా, బ్రతిమిలాడుతున్నాను. మానవజాతికి ఆయువును పోస్తున్న చెట్లను మరచిపోయి ప్రవర్తిస్తే ఆయుష్ ఎక్కడ్నుంచి వస్తుంది చెప్పండి? ప్రతి ఒక్కరూ మొక్కని నాటండి, కూతురిలా ఆదరించి పెంచి పెద్దదానిని చేయండి. ప్రాణాన్ని వందేళ్లు కాపాడుతుంది. మీరు చూపించిన ప్రేమ చిహ్నంగా ముందు తరాలకి ఆదర్శవంతంగా నిలుస్తుంది. చాలా మంచి మాట చెప్పావు మిత్రమా.
అని వింధ్యా చతుర మెచ్చుకుంటారు. అలా రోజులు గడుస్తున్న కొద్దీ రెండు చెట్లు మాయాచంద్రుడితో కలిసి ఎంతో స్నేహంగా జీవిస్తూ ఉన్నాయి. పూర్వం రామాపురం అనే అందమైన గ్రామంలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి అప్పులు చేయటం చాలా సరదా. కనపడిన ప్రతి వ్యక్తి దగ్గర ఎడాపెడా అప్పులు చేస్తూ ఉండేవాడు. ఆ అప్పులతో రామయ్య అతని భార్య సుశీలమ్మ చాలా సంతోషంగా ఉండేవారు. భార్య కూడా ప్రోత్సహించటంతో రామయ్య అప్పులకి హద్దు అదుపు ఉండేది కాదు. భార్యాభర్తలిద్దరూ కలిసి అవసరం లేకపోయినా అప్పులు చేస్తూ వాటిని తీర్చకుండా కాలక్షేపం చేస్తూ అప్పుల వారు అడిగితే కనబడకుండా తిరుగుతూ ఉండేవారు. ఎవరైనా అడిగితే మాయమాటలు చెప్పి తప్పించుకునేవాళ్ళు. డబ్బున్నా ఇచ్చేవాళ్ళు కాదు. ఇస్తామయ్యా, రేపు పంట అమ్మగానే ఇస్తాను, ఎల్లుండి ఊరు నుండి రాగానే ఇస్తాను, డబ్బు ఎక్కడికి వెళ్తుంది, నేనెక్కడికి వెళ్తాను అంటూ ఏదో ఒకటి చెప్పి ఆ క్షణానికి తప్పించుకునేవాడు. ఇరుగు పొరుగువారు రామయ్య ఇంటి మీదకొచ్చేవారు. వారికి సుశీలమ్మ గొడవలతోనే సమాధానం చెప్పేది.
ఏంటే ఇంటి మీదకొస్తున్నావు? బోడు వంద రూపాయలకి ఇంటి మీదకొస్తున్నావు? బోడు వంద రూపాయలిచ్చి వెయ్యిసార్లు అడుగుతావా? మా ఆయన తలుచుకుంటే నీ అప్పు చిటికలో తీర్చేస్తాడు
అంటూ సుశీలమ్మ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరితో గొడవ పడుతూనే ఉండేది. కాని మళ్ళీ అవసరం వస్తే మాత్రం మొసలి కన్నీరు కార్చేవాళ్లు. మీ వదినికి ఒంట్లో బాలేదురా, మళ్ళీ ఇస్తాను, పంటకి పురుగు పడింది, ఒక వెయ్యివ్వరా, నిన్ను తప్ప నేను ఇంకెవరిని అడగను.
నా ప్రాణ స్నేహితుడివిరా నువ్వు అంటూ ఏదో కారణం చెప్పి ఎప్పుడూ డబ్బులు అప్పుగా తీసుకుంటూ ఉండేవాడు. చాలామంది వాళ్ల మాయమాటలకి పడిపోయేవారు. ఎప్పుడూ రామయ్య ఇంట్లో మాత్రం గొడవ గొడవగా ఉండేది. రామయ్య అప్పులు మాత్రం ఆ ఊళ్ళోనే కాకుండా మిగతా ఊళ్ళలో కూడా అప్పులు చేస్తూ ఉండేవాడు. ఇలా జరుగుతూ ఉండగా ఆ ఊరికి చంద్రయ్య అనే ఒక కొత్త వ్యక్తి వచ్చాడు. చంద్రయ్యకి రామయ్య గురించి పూర్తిగా తెలియదు కాబట్టి రామయ్య ఇంటి పక్కనే చంద్రయ్య దిగాడు. చంద్రయ్య దంపతులు ఇంట్లోకి రాగానే రామయ్య దంపతులు వచ్చారు. చంద్రయ్య గారు, మీరు ఈ ఊరికి కొత్తగా వచ్చారా? కొత్త ప్రదేశం అని కంగారు పడకండి. మీకేదైనా అవసరం వస్తే నేను పక్కింట్లోనే ఉంటాను అని పెద్ద మనిషి తరహాలో మాట్లాడాడు. చంద్రయ్య కూడా చాలా సంతోషించి అతనితో మాట కలిపాడు. రామయ్య భార్య, చంద్రయ్య భార్య కూడా స్నేహితులయ్యారు. రామయ్య దంపతులు వెళ్ళిపోయాక చంద్రయ్య తన భార్య అయిన భాగ్యమ్మతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. మంచి మనుషుల్లా ఉన్నారు, మనకి మంచి సావాసమే దొరికింది
అవునండి.
అని చంద్రయ్యకు వంతు పలికింది. కొన్ని రోజులు వీరి సావాసం బాగానే జరిగింది. చంద్రయ్య బయటికి వెళ్ళగానే సుశీలమ్మ భాగ్యమ్మ దగ్గరికి వచ్చేది.
వదినా, మీ అన్నయ్య గారికి రాగి రొట్టెలు కావాలంట, కాస్త రాగి పిండిస్తావా?
అని అడిగింది. మొదటి రోజు కాబట్టి భాగ్యమ్మ కూడా నవ్వుకుంటూ ఇచ్చింది. కాని అది అంతటితో ఆగిపోలేదు.
వంట మధ్యలో ఉప్పు అయిపోయింది, కాస్త ఉప్పిస్తావు? వదినా, కాస్త పంచదారివ్వవా? వదినా, కాస్త కారం పొడి పెడతావా?
అంటూ ప్రతిరోజు ఏదో ఒకటి తీసుకునేది. సుశీలమ్మ చేసే పనికి భాగ్యమ్మకి చిర్రెత్తుకొచ్చేది. కాని ఏమైనా అంటే బాధపడతారేమో అని మనసులోనే ఉంచుకునేది. ఒకరోజు చంద్రయ్య పొలం దగ్గరుండగా అక్కడికి రామయ్య వచ్చాడు. చంద్రయ్య, నిన్నో విషయం అడగాలి. చెప్పు రామయ్య, మొహమాటం ఎందుకు? ఏం లేదు, కాస్త పొలం పని గురించి ఓ రెండు వేలు అవసరం పడింది. నీ దగ్గరుంటే కొంచెం సర్దితే రెండు రోజుల్లో ఏర్పాటు చేస్తాను అని నమ్మబలికాడు. దాంతో చంద్రయ్య నమ్మి రామయ్యకి రెండు వేలు ఇచ్చాడు. ఆ డబ్బుతో రామయ్య అతని భార్య సరదాలు షికారులు అని ఖర్చు చేసేశారు. కొన్ని రోజుల తర్వాత చంద్రయ్య రామయ్యని మళ్లీ మామూలుగా కలిసి డబ్బు విషయం మాటల సందర్భంలో అడిగాడు. నాకు కూడా కొంచెం అవసరం ఉంది రామయ్య గారు, వారం రోజుల్లో సర్దితే బావుంటుంది అని మామూలుగా చెప్పాడు. రామయ్య కూడా ఆ నిమిషానికి నవ్వుతూ సరే అని చెప్పాడు. తర్వాత నుంచి రామయ్య చంద్రయ్యకి కనపడ్డమే మానేశాడు. రచ్చబండ దగ్గర, ఇంటి దగ్గర, పొలం దగ్గర చంద్రయ్య రామయ్య గురించి వెతకటం, రామయ్య కనబడకపోవటం జరుగుతూనే ఉండేది. భాగ్యం, నేను రామయ్య గారికి రెండు వేల రూపాయలు ఇచ్చాను, ఆయన ఇంకా ఇవ్వలేదు. నేను ఇంటికెళ్ళి అడిగితే బావుండదు, ఆయన భార్యని నువ్వు అడిగి చూస్తావా అని చెప్పాడు. దానికి భాగ్యమ్మ ఒప్పుకుంది. తర్వాత రోజు భాగ్యమ్మ సుశీలమ్మ దగ్గరికి వెళ్ళింది.
వదినగారు, అన్నయ్య రెండు వేల రూపాయలు ఇవ్వాలంట, అది అన్నయ్య కాస్త గుర్తు చేస్తారా? మా ఆయనకి అవసరం ఉందంట.
అని మామూలుగానే అడిగింది. దానికి సుశీలమ్మ అగ్గి మీద గుగ్గిలంలా లేచింది.
రెండు వేల రూపాయల కోసం ఇంటికొచ్చేస్తావా? అసలు మీరు మనుషులేనా?
అంటూ తిట్టటం మొదలుపెట్టింది. తన డబ్బులు తీసుకుని తననే తిట్టడంతో భాగ్యమ్మకి ఆవేశం పొంగుకొచ్చింది.
ఏంటమ్మా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నావు? నువ్వేమో ఉప్పులు పప్పులు తీసుకెళ్తావు, మీ ఆయనేమో డబ్బులు తీసుకెళ్తాడు. అడిగితే కోపాలు. మర్యాదగా డబ్బులివ్వండి.
అని భాగ్యమ్మ కూడా నోరు లేపింది. అలా ఇద్దరూ చాలాసేపు గొడవపడ్డారు. చుట్టుపక్కల వాళ్ళు సర్ది చెప్పడంతో ఎవరింటికి వాళ్ళు వెళ్లారు. జరిగిన విషయం చంద్రయ్యకి చెప్పింది భాగ్యమ్మ. డబ్బేమో అవసరం ఉంది, ఈ రామయ్య ఆయన భార్య ఇలా మాట్లాడుతున్నారు, అవతల బంగారు నగలకి డబ్బులు కట్టాలి అని ఆలోచిస్తూనే ఉన్నాడు చంద్రయ్య. బంగారు నగలు ఇవ్వటానికి అంజయ్యొచ్చాడు. అయ్యా, ఇవిగోండి బంగారు నగలు, సొమ్మిప్పిస్తే బయలుదేరతాను అంటూ వినయంగా చెప్పాడు. అంజయ్య, సొమ్ము వేరే చోటుంది, ఇంకా సర్దుబాటు కాలేదు, రేపిస్తాను అని కొంచెం తడబడుతూ చెప్పాడు. దానికి అంజయ్య కొంచెం నసిగి, మీలాంటోళ్ళు కూడా ఇలా చెప్తే నేనేం చెయ్యాలయ్యా? మీరీరోజు ఇస్తారని నేను కూడా షావుకారికి మాటిచ్చాను. అలా కాదంజయ్య, రేపు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాను అని సర్ది చెప్పి అంజయ్యని పంపించాడు. మాట పడ్డంతో చంద్రయ్యకి తల కొట్టేసినట్టు అనిపించింది. వెంటనే చంద్రయ్య తన దగ్గర ఉన్న పొలం పత్రాలు తీసుకుని వడ్డీ వ్యాపారైన సూరిబాబు దగ్గరికి వెళ్ళాడు. నమస్కారం సూరిబాబు గారు, నాకు కొంచెం డబ్బు అవసరం ఉంది, ఇదిగోండి నా పొలం కాగితాలు అంటూ చాలా దీనంగా చెప్పాడు. సూరిబాబు కొంచెం ఆశ్చర్యంగా చూసి, మీరు డబ్బు అడగటం మొదటిసారి చూస్తున్నాను, నాకు కాగితాలేం అవసరం లేదు, మీకు కావాల్సిన డబ్బు తీసుకెళ్ళండి అని డబ్బు ఇచ్చాడు. దాంతో చంద్రయ్య డబ్బు తీసుకుని అంజయ్య ఇంటికి బయలుదేరాడు. అంజయ్య ఇంట్లోనే కూర్చొని ఉన్నాడు. డబ్బులు తీసుకొచ్చాను అంజయ్య, ఇవిగో తీసుకో అని డబ్బిచ్చాడు. ఆ డబ్బు చూడగానే అంజయ్య కళ్ళు మెరిసిపోయాయి. ఇవిగో అంజయ్య, వెళ్ళి షావుకారికివ్వు. అయ్యా, ఇందాక మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి. ఇందులో క్షమాపణ ఉంది మిత్రమా, ఎవరి అవసరం వారిది, మిగతా విషయాలేం ఆలోచించకుండా పని కానివ్వండి అని చెప్పి వెళ్ళిపోయాడు. అంజయ్య చాలా సంతోషించాడు. చంద్రయ్య మాత్రం రామయ్య గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. చాలా రోజులు ఎదురుచూసి రామయ్యని పట్టుకున్నాడు. చంద్రయ్య, ఏంటిలా దారికి అడ్డంగా ఉన్నావు? నా డబ్బులు ఎప్పుడిస్తావు అని కొంచెం గట్టిగా అడిగాడు. అయ్యో, నీకిద్దామని బయటూరు నుంచి డబ్బులు అడిగొచ్చాను, రేపిస్తాన్లే. నమ్మొచ్చా? నన్ను నమ్ము చంద్రయ్య, ఖచ్చితంగా ఇస్తాను. త్వరగా ఇవ్వు రామయ్య, మనం ఇరుగు పొరుగు వాళ్ళం, రోజు గొడవ పడితే బావుండదు అని చెప్పి పంపించాడు. తర్వాత మళ్లీ షరామామూలే. మళ్లీ చంద్రయ్యకి దొరకకుండా తప్పించుకుని తిరగటం మొదలుపెట్టాడు. ఎప్పుడైనా కనబడితే రేపిస్తాను, ఎల్లుండిస్తానంటూ తప్పించుకుని తిరుగుతూ ఉండేవాడు. ఈ విషయం చంద్రయ్య తన భార్యకి కూడా చెప్పాడు. అసలే కోపంగా భాగ్యమ్మ సుశీలమ్మ ఇంటికి వెళ్ళింది.
సుశీలమ్మ కూడా మాటకి మాట సమాధానం చెప్తూ గొడవపడుతూ ఉండేది. ఇరుగు పొరుగు గొడవ పడుతుంటే చుట్టుపక్కల వారు ఆసక్తిగా చూస్తూ ఉండేవాళ్ళు. తన ఇంటి ముందు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండటంతో చంద్రయ్యకి కూడా చాలా సిగ్గుగా అనిపించేది. దాంతో చంద్రయ్య ఊళ్ళో వాళ్ళకి ఆ విషయం చెప్పాడు. మొత్తం విన్న తర్వాత అందరూ, రామయ్యకి డబ్బులు ఇచ్చావంటే కోనోట్లో వేసినట్టే, తిరుపతి ఉండిలో వేసిన డబ్బులు మళ్ళీ ఏమైనా వస్తాయేమో, రామయ్య దగ్గర నుంచి అయితే తిరిగిరావు అంటూ అందరూ చంద్రయ్యని ఎగతాళి చేశారు. దాంతో చంద్రయ్యకి భయం వేసింది. నేను కష్టపడి సంపాదించిన డబ్బు ఎందుకు పోగొట్టుకోవాలి? నా డబ్బు నేను వసూలు చేసుకుంటాను. అట్టాగే రామయ్యకి బుద్ధి చెప్పాలి అని మనసులో అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా ఒక ఉపాయం ఆలోచించాడు. వెంటనే దాన్ని అమలుపరచాలి అని నిర్ణయించుకున్నాడు. రామయ్య గారు తనకున్నప్పులు తీర్చేసి తీర్థయాత్రలకి వెళ్తాడంట అని రచ్చబండ దగ్గర, పొలం దగ్గర, దుకాణం దగ్గర కనపడిన ప్రతి ఒక్కరి దగ్గర ఈ పుకారు పుట్టించాడు చంద్రయ్య. దాంతో చుట్టుపక్కల ఊళ్ళలో కూడా ఈ పుకారు వ్యాప్తి చేశాడు. భాగ్యమ్మతో పాటు అప్పిచ్చిన వాళ్ళందరూ రామయ్య ఇంటి ముందు గుమిగూడారు. అప్పు తీర్చమని బలవంత పెట్టారు. రామయ్య అలాగే రాయిలాగా నిలబడిపోయాడు. నేను ఏ తీర్థయాత్రలకి వెళ్ళట్లేదయ్యా, నన్ను నమ్మండి, నేను తీర్చేస్తాను అంటూ ఎంత చెప్పినా ఎవరూ వినలేదు. వాళ్ళందరూ వినకపోవటంతో రామయ్యకి ఏమీ అర్థం కాలేదు. అంతమంది ఒకేసారి వచ్చేసరికి ఇక రామయ్యకి తప్పలేక అందరి అప్పుల్ని తీర్చాడు. వారందరితో పాటు చంద్రయ్యకి కూడా ఇచ్చేశాడు. దాంతో చంద్రయ్య చాలా సంతోషపడ్డాడు. అప్పటినుంచి వేరే వారు రామయ్యకి అప్పు ఇవ్వలేదు. చంద్రయ్య ఉదయం లేచి బయటకు రాగానే ఇరుగు పొరుగు గొడవ లేకుండా ప్రశాంతంగా ఉండటంతో చాలా ఆనందపడ్డాడు. కాని రామయ్య ఇంటి ముందు కూర్చొని, ఇంతకీ నేను తీర్థయాత్రలకి వెళ్తున్నానని పుకారు పుట్టించింది ఎవరు అంటూ ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.